ప్రతిరోజు కవ్వింపు చర్యలకి పాక్ ముందుకొస్తుంది. ప్రతిరోజు ఒక దెబ్బతిని వెనక్కి వెళుతుంది. ప్రతిరోజు ఒక పరాజయాన్ని ఎదురుచూస్తుంది పాక్. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలు, వాళ్ళు చేసిన తప్పుని సరిదిద్దుకోవటం కోసం లేదా చేసిన తప్పు మీద ఇంకొక తప్పు చేయటం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కనపడుతున్నాయి. రాత్రి దాదాపు మూడు వందల డ్రోన్స్ని ఇండియా మీదకు ఉపయోగించేటువంటి ప్రయత్నం చేశారంటే ఎంతటి దుర్మార్గమైనటువంటి చర్యలకు ఒడిగడుతున్నారు. అంటే ఎక్కడైతే జమ్మూ కాశ్మీర్ ఆ జమ్మూ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఆ ఏరియాలో కామన్ మ్యాన్, సామాన్య ప్రజల మీద వాళ్ళు దాడికి పాల్పడుతున్నారు. సామాన్య ప్రజలని చంపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాటికి ఒక లక్ష్యం లేదు, వాటి డ్రోన్స్కి ఒక లక్ష్యం లేదు. లేదా ఇప్పుడు పాక్ మీదకి ఇండియా కూడా డ్రోన్స్ని ఉపయోగిస్తుంది. ఏం ఉపయోగిస్తుంది, ఎక్కడికి ఉపయోగిస్తుంది? ఎక్కడైతే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదులు ఉన్నటువంటి ప్రాంతం మీదకి టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇండియన్ సంబంధించిన సామాన్యమైనటువంటి ప్రజల మీదకి వాళ్ళు దాడికి పాల్పడుతున్నారు. సరే, అందుకనే వాళ్ళని ఎక్కడా కూడా ముందుకు రాకుండా ఎక్కడెక్కడ నిర్వీర్యం చేస్తూ ఇండియా ముందుకు కదులుతుంది. ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి ఈ పరిణామంలో అసలు పాక్ యొక్క పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. వాళ్ళు యుద్ధం కాదు కదా, యుద్ధం చెయ్యటానికి కావాల్సినటువంటి సత్తా కూడా ప్రస్తుతం వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకవైపు వాళ్ళ అంతర్గతంగా వాళ్ళకు ఒక వారు నడుస్తూ ఉంది, ఒకవైపు వాళ్ళ అంతర్గతంగా ఎదుర్కొంటున్నారు, మరోవైపు బలూచిస్తాన్ నుంచి ఎదుర్కొంటున్నారు, తాలిబాన్ నుంచి ఎదుర్కొంటున్నారు. ఇన్ని వైపుల నుంచి వాళ్ళు అంతర్గతంగా వాళ్ళ సమస్యలను ఎదుర్కొంటూ, మరొక వైపు ఇప్పుడు మరలా ఇండియా మీదకి దాడికి మేము వస్తాము, దాడికి మేము పాల్పడతాము, మేము అంతమొందిస్తాము అని చెప్పని మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు వాళ్ళు నైతికంగా అక్కడ ఓటమి చెంది ఇప్పుడు ఈ రకమైనటువంటి వాటికి వాళ్ళు ముందుకు వెళుతున్నారు. సరే, ఏదన్నా కానీ ఈరోజు అంటే వాళ్ళు గతంలో మొన్న మనము పహల్గాంలో జరిగినటువంటి అంశంలో మనం ఒక అంశాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అంశం, ఆ రోజు వాళ్ళు కాల్చి చంపేటప్పుడు వాళ్ళు అడిగింది మీరు హిందువా ముస్లిమా అని అడిగి వాళ్ళ శరీరాన్ని పరిశీలించి కూడా కాల్చి చంపినటువంటి దృశ్యాలను మనం చూసాం ఎక్కడ పహల్గాంలో. వారు ఈరోజు మళ్ళీ అక్కడేంటి మతాన్ని విధ్వంసం సృష్టించాలి, హిందూ ముస్లిం మధ్య మతాన్ని విధ్వంసాలు సృష్టించాలని ఆ రోజు పహల్గాం సందర్భంగా వాళ్ళు ప్రయత్నం చేశారు. అలాగే ఈరోజు వాళ్ళు చేసినటువంటి మరొక కుట్ర ఏంటంటే హరిద్వార్ మీద వాళ్ళు డ్రోన్స్ వేసి హరిద్వార్ మీద దాడి చేసి ఆ హరిద్వార్ మీద దాడిని మనకు మనమే చేసుకున్నామని చెప్పని చెప్పేటి ప్రయత్నాన్ని, ప్రచారాన్ని వాళ్ళు చేస్తున్నారు. అంటే దాని ద్వారా హిందూ సిక్కుల మధ్య మరలా ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టాలి అనేటువంటి ఒక ప్రక్రియకి వారు అడుగులు వేస్తున్నారు. అంటే ఏంటి, నైతికంగా వాళ్ళు యుద్ధం చేయలేక ఇలాంటి దొంగ మార్గాల ద్వారా, దొంగ ప్రచారాల ద్వారా, ఒక విధ్వంసకరమైనటువంటి ఆలోచనల ద్వారా వాళ్ళు ముందుకు వెళుతున్నారు అనేటువంటిది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఏదన్నా కానీ వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటిది ప్రస్తుతం అంటే ఇప్పుడు వాళ్ళకి అండగా నిలబడినటువంటిది మాత్రం పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాక్ అండగా నిలబడినటువంటిది టర్కీ. వాళ్ళు డ్రోన్స్ను అందజేస్తున్నారు. ఇదే టర్కీకి మొన్న విపత్తు వస్తే ఇండియా భారీగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించింది. కానీ టర్కీ తమ యొక్క ఇక్కడి నుంచి సహాయ సహకారాలను పొందింది, కానీ వాళ్ళు ఒక ద్వంద్వ వైఖరిని, ద్వంద్వ బుద్ధిని వాళ్ళు ప్రదర్శించారు. ఇక అదేవిధంగా చైనా వాళ్ళు మిస్సైల్స్ని అందజేస్తున్నారు పరోక్షంగా. మరి ఇప్పుడు ప్రస్తుతానికి అజర్బైజాన్, వీళ్ళ ముగ్గురు మాత్రమే పాక్కి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా వాళ్ళ మద్దతుని కొనసాగిస్తూ ఉన్నారు. అంటే అది బయటికి బహిర్గతంగా వచ్చి వాళ్ళ సైన్యం లేదా వాళ్ళు ఎక్కడ పాల్గొనటం లేదు, కానీ పరోక్షమైనటువంటి మద్దతుతోటి వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. సరే, ఈరోజు ఢిల్లీలో చాలా శరవేగంగా అమిత్ షా నివాసంలో సమావేశాలు జరిగినాయి. అమిత్ షా నివాసంలో ఆర్మీ, అట్లాగే ఆల్ ఫోర్సెస్ హెడ్స్, అట్లాగే అజిత్ దోవల్తో సమావేశం జరిగింది. What next, ఏంటి ప్లాన్, ఏంటి, ఏం చేయాలి, ఏం చేయగలుగుతాం, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని ఆలోచనలుగా కూడా వాళ్ళు అడుగులు వేయటం జరిగింది. ఇక శిరీష్ ఉన్నాడా?
యా, శిరీష్ ఉన్నారు.
శిరీష్ ఒకసారి ప్లే చేయండి.
ఒకసారి బైట్స్ ఉన్నారు, చూద్దాం.
आठ से नौ मई दो हज़ार पच्चीस की मध्य रात्रि को पाकिस्तानी सेना ने नियंत्रण रेखा पर भारी कैलिबर वाले हथियारों से गोलीबारी भी की। अंतर्राष्ट्रीय सीमा और नियंत्रण रेखा पर लेह से लेकर सर क्रीक तक छत्तीस स्थानों पर तीन सौ से चार सौ लगभग ड्रोनों का इस्तेमाल घुसपैठ का प्रयास करने के लिए किया गया। भारतीय सशस्त्र बलों ने काइनेटिक्स व नॉन काइनेटिक साधनों का उपयोग करके इनमें से कई ड्रोन्स को मार गिराया। ड्रोन के मलबे की फोरेंसिक जांच की जा रही है। प्रारंभिक रिपोर्ट्स से पता चलता है कि वे तुर्की के असीस गार्ड सोंगर ड्रोन्स हैं। इसके उपरांत रात में पाकिस्तान के एक सशस्त्र यू ए वी ने भटिंडा सैन्य स्टेशन को निशाना बनाने की कोशिश भी की, जिसे पकड़ा गया और उसे निष्क्रिय कर दिया गया।
In the night, an armed U A V of Pakistan attempted to target Bhatinda military station, which was detected and neutralized. In response to the Pakistani attack, armed drones were launched at four air defense sites in Pakistan. One of the drones was able to destroy an A D radar. Pakistan also carried out artillery shelling across the line of control using heavy caliber artillery guns and armed drones, which resulted in some losses and injuries to Indian Army personnel. Pakistan Army also suffered major losses in Indian retaliatory fire.
Additionally, Pakistan's irresponsible behavior again came to fore. Pakistan is using civil airliners as a shield, knowing fully well that its attack on India would elicit a swift air defense response. This is not safe for the unsuspecting civil airliners, including the international flights which were flying near I B between India and Pakistan.
Is Pakistani claims they did not uh, target or attack uh, any places. You would recall that yesterday I shared with you an incident related to the attack on a Gurdwara uh, in Poonch. Uh, Pakistan made the preposterous and outrageous claim that it was the Indian Armed Forces and the Indian Air Force that was targeting cities like Amritsar and trying to put the blame on Pakistan. This is nothing but a desperate attempt by Pakistan to disown its acts of aggression, uh, but it is also true to type in its effort to deceive and mislead the world. It will not succeed.
देखिए, ये मेरा ख्याल है कि ये ऑप्शन जो है अब इसके अलावा अब कोई हमें अवेलेबल भी नहीं रही। अब इंडिया ने पिछले तीन चार दिन में बार बार जो एग्रेसिव मेजर्स अडॉप्ट किए हैं, हम इंतजार करते रहे हैं किसी तरह सिचुएशन डी एस्केलेट हो जाए, लेकिन I think वो ऑप्शन जो है वो बड़ी मिनिमल सी रह गई है, ऑप्शन अवेलेबल नहीं है। वील have to, जिस तरह इंडिया जो है ट्रीट कर रहा है सारी सिचुएशन को, we'll have to pay them back.